ఒక ఒక క్వశ్చన్ అండి. ఇప్పుడు మీరు అన్నారు రాజ్ తరుణ్తో చాలా మంది హీరోయిన్స్కి ఎఫ్ఐఆర్ ఉంది అని చెప్పి చెప్పారు మీరు.
యా యా
రాజ్ తరుణ్కి ఎఫ్ఐఆర్ ఉందని తెలుసు మీకు, అయినా రాజ్ తరుణే ఎందుకు ఇష్టం మీకు?
అవును అవును అవును
ఎందుకు రాజ్ తరుణ్ కోసం ఇంత తాపత్రయపడుతున్నారంటే ఏం చెప్తారు మీరు? What you say దీని గురించి?
నేను ప్రేమించాను, నేను ప్రేమిస్తున్నాను, నాకు ఆ మనిషి అంటే ఇష్టం, ప్రాణం.
ప్రాణమైనప్పుడు ఆ ఇష్యూని సార్ట్అవుట్ చేసుకోవచ్చు కదా, ఇంతలాగా ఆ ఇష్యూని పెద్ద చేసే అవసరం ఏంటి అనేది కూడా ఒక వాదన వినిపిస్తుంది. దీనికి సంబంధించి ఏమైనా క్లారిటీ ఇస్తారా?
పెద్దగా చేసుకునే ఉద్దేశం నాకు లేదండి. డే వన్ కూడా రాజ్ తరుణ్ పైన కేసు పెట్టలేదు. మాల్వి మల్హోత్రా నన్ను జైలుకి పంపిస్తాదని నాకు సెప్టెంబర్ పోయిన సంవత్సరం సెప్టెంబర్ లోనే చెప్పిందండి. జనవరిలో నేను జైలుకి వెళ్ళాను. నన్ను చంపేస్తారు అన్నారు. నన్ను చంపేస్తారేమో అన్న ఒక భయంతోనే నేను బయటకు వచ్చి కేసు పెట్టానండి.
రాజ్ తరుణ్ కూడా క్లారి క్లారిటీగా ఫుల్ క్లారిటీగా చెప్తున్నారండి. లావణ్య డ్రగ్ పెడ్లరు, లావణ్య అంటే లావణ్య చాలామంది అబ్బాయిలతో ఎఫ్ఐఆర్లో ఉంది అని కూడా రాజ్ తరుణ్ చెప్పిన సందర్భాలు మనం చూసాం, రైట్?
నా మొగుడు సంపాదిస్తున్నాడండి, నా రాజు సంపాదిస్తున్నాడు. నా
సో అటువంటి అలాగా మీ మీద వ్యాఖ్యలు చేసే వ్యక్తితో
పెడ్లర్ అని రాజ్ తరుణ్ చెప్పలేదండి. పెడ్లర్ అని రాజ్ తరుణ్ ఎప్పుడూ చెప్పలేదు, పెడ్లర్ అని రాజ్ తరుణ్ ఎప్పుడూ చెప్పలేదు. అది జరగలేదు నా జీవితంలో. నా జీవితంలో నేను అంటూ కొనలేదు, నేను అంటూ అమ్మలేదండి. దయచేసి ఆ మాటలు మాట్లాడొద్దు.
Right, okay. మీరు ఇందాక ఏదో ఆధారాలు చూపిస్తా అన్నారు హీరోయిన్స్కి సంబంధించి.
మీరు రాజ్ తరుణ్ కావాలంటే రాజ్ తరుణ్ అడగండి.
రాజ్ తరుణ్ అసలే నాకు వద్దు అంటున్నారు, ఏ ఆయన యాక్సెప్ట్ చేస్తారా అంటే ఇంత జరిగిన తర్వాత ఏం చెప్తారు మీరు? అతను అంటే ఏ అబ్బాయి అయినా బేసిక్గా ఇటువంటి సందర్భాల్లో యాక్సెప్ట్ చేయని పరిస్థితిని మనం చూస్తాం, ఎందుకంటే ఇష్యూ పెద్దదయ్యే కొద్దీ తెగిపోతుంది ఏ బంధమైనా కూడా. సో దీని గురించి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు డ్యామ్ బయటకు వచ్చిన తర్వాత డ్యామేజ్ నాకా అండి ఎక్కువ జరిగింది, రాజ్ తరుణ్ కా అండి? శేఖర్ బాషా వల్ల నాకు డ్యామేజ్ జరిగిందా, రాజ్ తరుణ్ కి డ్యామేజ్ జరిగిందా? డ్యామేజ్ జరిగింది నాకండి. ఏదో డ్యామేజ్ జరిగిందో లేకపోతే ఇంకేదో అన్న దగ్గర బంధం వదిలేసుకో వదిలేసుకోవాలి అంటే ఎన్నో బంధాలు పోతాయండి. కారణాలు కారణాలు విడిపోవడానికి ఏంటండి? నా నేను అలాంటి మనిషి.